Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ప్లీజ్ అండి, నా వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీ మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవుతాయి అన్నమాట. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నా ఛానల్ని ఇంకా ముందుకి మీరు నడిపిస్తారని నేను ఆశిస్తున్నాను. మాది ఈరోజు వీడియో ఏంటంటే కూరకారం ఎలా తయారు చేయాలో చూపిద్దాం అనుకుంటున్నానండి. అయితే రండి, ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఈ కూరకారం తయారు చేయడం అందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ మేము ఎలా చేసుకుంటున్నామో నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. మా అమ్మగారు కానీ మా అమ్మమ్మల కాలం నాటి కానీ నుంచి కానీ మా మేము అందరం ఇలాగే తయారు చేసుకుంటాం అనమాట. కూరకారం సంవత్సరానికి సరిపడా ఒకేసారి చేసుకుంటూ ఉంటాం అనమాట. ఒక్కోసారి వీలు కాలేనప్పుడు తప్ప ఎప్పుడు మిస్ అవ్వకుండా చేసుకుంటామండి.
వాయిస్ ఇస్తున్నాను.
నాకు ఫస్ట్లో మా అమ్మగారు ఇచ్చేవారు. ఆవిడ ఇవ్వడం తగ్గినాక మా అమ్మగారు పోయిన కాడి నుంచి నేనే తయారు చేసుకుంటాను.
అయితే సంవత్సరానికి సరిపడా కూరకారం తయారు చేసుకుంటామండి. కొంచెం ఏదైనా ఇంక ఇక్కడ మేము కూరకారం కోసం అదే మిరపకాయలు తీసుకొచ్చాము డీమార్ట్కి వెళ్ళి. కేజీ రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు చొప్పున. అయితే ఐదు కిలోలు తీసుకొచ్చానండి. ఐదు కిలోల్లో నాలుగు కిలోలేమో కూరకారం ఆడిపిస్తాను. ఒక కిలో మాత్రం పచ్చళ్ళు అవి పెట్టుకోవడానికి పచ్చికారం ఆడిపిస్తాము. అంటే గొడ్డు కారం అనమాట. అందులో ఏ మసాలా వేయను. మేమైతే పచ్చికారం అంటాము. ఇంక ఇక్కడ మిరపకాయలను పట్టుకొని నేను మేడపైకి వచ్చేసాను. ఇది మా ఇది చూడండి, నేను అక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆ బిల్డింగే మా అపార్ట్మెంటు. అపార్ట్మెంట్లో మా ఫ్లాట్ అదే అనమాట. దానికి పక్కనే ఉంటుంది ఇది ఇండివిజువల్ హౌస్. ఇందులో డాక్టర్ ఆంటీ ఉంటారు. అలాగే మా ఫ్రెండ్ కూడా రెంట్కుంటుంది అనమాట. తను ఆమెకు చెప్పి నేను ఇక్కడ ఆ మేడ మీద మిరపకాయలు ఎండబెట్టడానికి వచ్చాను అనమాట. తీసుకున్నది ఐదు కిలోలు కదా, మూడు కిలోలు ఎండబోస్తున్నాను. రెండు కిలోలు ఈ లోపల తొడిమెలు తీస్తాను అనమాట. రెండు కిలోలు మాకు అపార్ట్మెంట్లో తెలిసిన వాళ్ళు అంటే మాకు ఉంటారు కదండి, ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళని, అందరితోటి నేను మేమందరం బాగుంటామండి. అందరం సరదాగా ఉంటాము, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటాం అనమాట. వాళ్ళు నేను కలిపి కొన్ని తొడిమెలు తీసేసాం మొత్తం అన్నీ ఆ రోజే.
చూసారా, ఎండబెట్టేసా.
ఇంక ఇక్కడ మొత్తం మిరపకాయలు అన్నిటికీ ఎండలో ఆరపోసేసి పూర్తిగా చీర కప్పేసి వచ్చానమాట.
ఇంత ఎండలో సంవత్సరం సరిపడా కారం తయారనమాట. ఇప్పుడు
పావురాలు గింజలు తినేస్తాయని. ఇంకా ఎండలు అయితే చాలా హెవీగా ఉన్నాయి కదా, అసలు తట్టుకోలేకపోతున్నాము. ఈ సమయంలోనే పచ్చళ్ళు కారాలు పెట్టుకోవడం కూడా ఉంటుంది. కానీ తప్పదు కదండి. మన చేతులతో చేసుకున్న రుచి వేరు, ఆ టేస్ట్ వేరు, ఆరోగ్యం కూడా అలాగే ఉంటుంది కదా. ఇంక ఇక్కడ చూసారు కదా, వీళ్ళందరూ అనమాట మా అపార్ట్మెంట్లో మాతో పాటు ఉండేవాళ్ళు, వీళ్ళందరూ మా ఫ్రెండ్సే. అయితే ఇక్కడ రెడ్ శారీలో ఉంటున్నారు కదా, ఆవిడ ఇంట్లో వాళ్ళు తొడిమెలు తీస్తున్నాం అనమాట మిరపకాయలు. ఎందుకంటే వీళ్ళందరికీ మా దీపు అంటే చాలా అభిమానం అండి. మా వాడు వెళ్ళేటప్పుడు కలుస్తారు, వచ్చేటప్పుడు కలుస్తారు. అంటే మార్నింగ్ ఎయిట్కి ఒకసారి అందరూ గుడ్ మార్నింగ్లు మావాడు చెప్తాడు, వీళ్ళందరూ చెప్తారు. తర్వాత వచ్చేటప్పుడు కూడా అలాగే పలకరిస్తారనమాట. కాసేపు కిందనే కూర్చుంటాం సెల్లార్లో. అలాగే వాళ్ళందరూ నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. ఏంటంటే పిల్లోడు వచ్చాక ఇబ్బంది అవుతుంది నీకు, అవసరం లేదు, అందరం కూర్చుంటే ఎంతసేపు రెండు గంటల పని కదా అనేసి చెప్పారనమాట. ఇంకా ఇక్కడ ఈవిడ చూడండి జోకేస్తున్నారు, బలైపోయారంట ఆవిడ, అందుకనమాట. అయితే ఇంక ఇక్కడ సరదాగా మాట్లాడుకుంటూ తొడిమెలు తీసేసామండి. నేను చెప్పాను కదా మూడు కిలోలు ఎండపోసాను, రెండు కిలోలు తీసుకొచ్చానని. ఆ తొడిమెలు అయిపోయాక తీసేయడం అయిపోయాక తీసినవి తీసుకెళ్ళి ఎండపోసి మళ్ళీ తీయనివి తీసుకొచ్చేసాను అనమాట. ఆ రోజు ఒక టూ టూ అండ్ హాఫ్ అవర్లో మొత్తం అన్ని తొడిమెలు తీసేసామన్నమాట. ఇంకా ఆ రోజు అది మాత్రమే ఎండబెట్టానండి. ఇది నెక్స్ట్ డే ధనియాలు, జీలకర్ర, ఆవాలు, అలాగే మనకి మెంతులు, ఇంకొకటి ఉప్పు, అలాగే ఇలాచి, లవంగాలు ఇవన్నీ కూడా ఎండబెట్టాను అనమాట. అన్ని ప్లేట్లలో వేసేసి వాటిని డ్రై రోస్ట్ చేశానండి. అంటే పూర్తిగా కాదు, కొంచెం అనమాట, జస్ట్ షాలో ఫ్రై లాగా అనమాట. వాటర్ కానీ ఆయిల్ కానీ ఏది వేయకుండా వేయించాలి. వేయించి పొడి పొడిగా మనకి మిల్లు పట్టించ అంటే మర పట్టించడానికి ముందుగుంటా వేయించి తీసుకెళ్ళాలన్నమాట. అలాగే కేజీ పసుపు కొమ్ములు తెచ్చాను. అసలు ఇందులో కలపాలండి కారంలో పసుపు కొమ్ములు కూడా ఇందులో కలిపేయాలి, కానీ నేను కలపలేదండి, దంచలేదు, విడిగా ఆడిపిచ్చి కలుపుదాం అనుకున్నాను. అయితే ఇంక ఇక్కడ మిరపకాయలు చూడండి తొడిమలు తీసేసినవి మూడు రోజులు ఎండబెట్టాను అనమాట. ఏకంగా మూడు రోజులు ఎండబెట్టాను. ఆల్రెడీ వర్షం వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి అన్నారు కదా, ఇంకా మళ్ళీ ఎండబెట్టిని మళ్ళీ అలా ఇంట్లో పెట్టుకుంటే మళ్ళీ మెత్తబడిపోతాయని మేము మిల్లు మర పట్టించడానికి వెళ్తే ఆ నైట్ వర్షం వచ్చిందని ఆడ ఆడలేదనమాట. మొత్తం అంతా ప్యాక్ చేసి వదిలేసాను మళ్ళీని. ఇంక ఇక్కడ ఈ కూరకారంలోకి నేను నాలుగు కిలోల కో మిరపకాయల్లోకి నేను మసాలా దినుసులు ఏం తీసుకున్నానో అవి ఎంతెంత క్వాంటిటీయో రెండు చూసేద్దాం. అయితే నేను నాలుగు కిలోల మిరపకాయలకి ఆరు వందల గ్రాముల ధనియాలు వేసానండి. అలాగే జీలకర్ర రెండు వందల ఇరవై ఐదు గ్రాములు వేసాను. అలాగే ఆవాలు రెండు వందల ఇరవై ఐదు గ్రాములు వేసాను. మెంతులు రెండు వందల గ్రాములు వేసాను. యాలకులు ఇరవై వేసాను. లవంగాలు ముప్పై వేసాను అనమాట. అవి కొంచెం ఫ్లేవర్ కోసమేనండి, నార్మల్గా మసాలా కర్రీస్లో మళ్ళీ విడిగా వేసుకుంటాం కదా. అలాగే ఇందులోకి గళ్ళుప్పు, కళ్ళు ఉప్పు అంటారు కదా, మేము గళ్ళు ఉప్పు అంటాం. కళ్ళు ఉప్పు లాగా పెద్దగా ఉంటుంది కదండి, సాల్ట్ కాదనమాట. ఆ గళ్ళుప్పును కూడా నాలుగు వందల గ్రాములు తీసుకున్నాను అనమాట. దాన్ని కూడా లైట్గా వేయించేసాను తడి లేకుండా. దాన్ని కూడా ఎండబెట్టానండి. ఆ మసాలాలు అయితే రెండు రోజులు ఎండబెట్టాను, మిరపకాయలు అయితే మూడు రోజులు. ఇంక ఇక్కడ ఇది ఫ్రైడే మార్నింగే వచ్చేసాము. ఫ్రైడే మార్నింగే తీసుకొచ్చేసి ఇంకా మర పట్టిస్తున్నాం అనమాట. ఇవన్నీ కలిపి మసాలాలతో కలిపి అది ఐదు పావు వచ్చింది. ఒక కిలో ఏమో పచ్చికారం అనమాట. ఇక ఇక్కడ కారం పొడికి ఏమో కేజీకి నలభై రూపాయలు అనమాట. ఇదే పిండి మిల్లు. అంత ముందు సంవత్సరం కూడా ఇక్కడే చేపించుకున్నాము. ఈ షాప్ పక్కనే టిఫిన్ సెంటర్ కూడా ఉందండి. అయితే మేము ఇంకా మార్నింగే వెళ్ళాం కాబట్టి మా వారు బజ్జీలు తీసుకుందామంటే, అంటే మైసూర్ బజ్జీ కాదండి, మనకి చల్ల పునుకులు అంటారు కదా, ఆ టైపు అనమాట. కేరళ వాళ్ళంట వాళ్ళది, చాలా బాగున్నాయి. అవి కూడా ఒక ప్లేట్ తీసుకొని వచ్చాము. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ కారం పట్టించేయడం అయిపోయిందండి. ఇదేమో పచ్చికారం చెప్పాను కదండి, పచ్చళ్ళలోకి దేనికైనా యూజ్ అవుతుందని. ఇది చూడండి క్యాన్ నిండా వచ్చింది. ఇదే ఐదు పావు కిలోల కూర కారం వచ్చిందనమాట. ఈ ఐదు పావు కిలోల కూర కారాన్ని ఇప్పుడు ప్లేట్లలో వేసి ఆరబెట్టాను అనమాట. వేడి వేడిగా ఉంటుంది కదండి మర పట్టించినప్పుడు, ఆ వేడి వల్ల చెమ్మ వస్తుంది. చెమ్మ అంటే నీరులాగా పట్టుతుంది కదా, ఆ నీరు అది పట్టకుండా ఉండడానికి పూర్తిగా చల్లారబెట్టేయాలి వాటిని. తర్వాత నేను ఆల్రెడీ జాడీలు కడిగి ఉంచుకున్నానండి. కడిగించుకున్నది ఇది ఇక్కడ క్యాన్లో ఉన్నది పచ్చికారం అనమాట. క్యాన్ ఖాళీ చేసేసాను పూర్తిగా. ఇంకా అందులో పచ్చికారం వేసి పెడుతున్నా. గాజు సీసాలు కడిగేసి వాటిల్లో కూడా కారం వేసి స్టోర్ చేద్దామని. ఇంక ఇక్కడ గాజు జాడీలు నా దగ్గర రెండు ఉన్నాయండి. ఒకటి నాలుగు కిలోలది, ఒకటి రెండు కిలోలది. అయితే ఆ రెండిట్లోని నేను కారాన్ని సర్దేశాను అనమాట. పూర్తిగా చల్లారిపోయింది. పూర్తిగా కారం చల్లారాకే రెండిట్లోకి వేసుకున్నానండి. ఈ జాడీలు కూడా రెండు రోజులు ముందే కడిగి పెట్టుకున్నాను, గాలికి బాగా ఆరబెట్టాను అనమాట. ఇది అపార్ట్మెంట్లో కదండి, అసలు ఏ వస్తువైనా కొంచెం పురుగు పట్టేస్తుంది. అలా పట్టకూడదని ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా అదే అవుతుంది. మీకు ఎవరికైనా ఏమైనా ఈ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఏదైనా సజెషన్, మీకు తెలిసింది ఏదైనా టిప్స్ కానీ చిట్కాలు కానీ ఉంటే నాకు చెప్పండి. మా మా కిచెన్లోకి గాలి ఏమి ఆడదండి, లైట్ వేస్తేనే మనకి కనిపిస్తుంది, ఫ్యాన్ వేసుకోవాలి. అయితే ఇంక ఇక్కడ నేను రెండు జాడీల్లోకి సర్దేశాను. సర్దేసి ఇంకా ఇక్కడ మొత్తం ప్యాక్ చేస్తాను అనమాట. ఎందుకంటే గాలి అది ఆడకూడదు అంటారు కదా, అందుకని జాడీలకు శ్రేష్టం అంటారు కదా, చింతపండుకి, ఉప్పుకి, కారానికి, పచ్చళ్ళకి కూడానా. మరి అది ఎప్పుడు పూర్వం నుంచి పెట్టింది కాబట్టి అవి పాటించాలనే నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. అయితే నేను కూరల్లోకి మళ్ళీ ఇప్పుడు మనం డైలీ వాడుకోవడానికి కొంచెం కూరకారం తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇక్కడ ఇక ఈ వీటికి ఎప్పుడు ఇవే క్లాతులు చూడతానమాట. పంచె ముక్కలు, పంచెలు ఉంటాయి కదండి వాడనివి పంచెలు మనవి, మనం ఇంట్లో వాడేవి, వాటిని కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. వాటిని వీటికి మొత్తం సీల్ చేసేయడానికి అనమాట కట్టేస్తాను, తాడేసి కట్టేసి సెల్ఫ్ మీద
స్టోర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలాగ మనం స్టోర్ చేసి పెట్టుకున్న దానివల్ల మనం కారం సంవత్సరం అంతా వాడుకోవచ్చండి. ఏదైనా మసాలా కర్రీస్కి ఇంకొంచెం మసాలా యాడ్ చేసుకోవాలి అంతే తప్ప మనకి కారానికైతే ఏ డోకా ఉండదు. రుచికి రుచి ఉంటుంది, చాలా బాగుంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుందండి. ఎందుకంటే గ్యాస్ ట్రబుల్ ఇటువంటి ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి అన్నమాట, ఎసిడిటీ కానీ అల్సర్స్. అలాగే ఇప్పుడు వస్తున్న మిరపకాయల్లో కలర్ వైజ్గా కూడా కలర్స్ కలుపుతున్నారంట. ఇంకా అసలు మనం తినే ఫుడ్లో ఎక్కడ స్వచ్ఛత ఉంటుందండి? మన కళ్ళారా చూసిన దాన్ని తప్ప మనం నమ్మలేము. కాబట్టి ఇంక ఇటువంటి తయారు చేసి పెట్టుకోవాలి సంవత్సరానికి ఓపిక పెట్టి. ఇంక ఇక్కడ రెండు జాడీల్లోకి కారం సర్దేశాను. ఇది క్యాన్లోది పచ్చికారం అనమాట. ఇంకా మామిడికాయలు వస్తే పచ్చడి పెట్టాలి. అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది? ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మీ ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching.